హాయ్ హలో చెప్పు.
హాయ్ హలో నమస్తే. మిగతా అంతా మా అక్క చెప్తుంది. Welcome to our channel Priya Uday Stories.
Channel Priya Uday Stories. నేను వెనకాల వస్తున్నావా రా రా నువ్వు నా పక్క.
Okay, ఆయన అటు కూడా వచ్చేసిండు.
అవును ఓకే.
చేసిండు ఫ్యామిలీ మొత్తం. మామని కవర్ చేయండి ఫస్ట్, వీడియో కోసం ఎంత దూరం నుంచి వచ్చిండు. చెప్పరా.
మీరు ఎవరు లేకపోతే చెప్తాడు మంచి, ఆయనే చెప్తాడు ఫస్ట్. మామయ్య హలో చెప్తాడు. మామయ్య సే హలో. హాయ్ మా మామయ్య. అత్తయ్య మా అత్తయ్య
హాయ్ ప్రియ.
హాయ్ మా అత్తయ్య.
రండి డాడీ, మామయ్య.
హాయ్. హాయ్.
సే హలో అక్క. మా పెద్ద ఆడపడుచు,
నన్ను ఇంట్రొడ్యూస్ చేయలేవు కదా, నీ ఛానల్లో నేను రాలేను.
మా చిన్న మా చిన్న ఆడపడుచు. అందుకే ఇది ఈయన ఆల్రెడీ మీకు తెలుసు కదా.
కులరంగా
ఓకే. ఈయన మా ఈయనైతే మా బాబు ముక్కులో ముక్కు.
ఛానల్ ఓపెన్ చేస్తలేవు అమ్ములు, చిన్న అమ్ములు.
అవును.
హాయ్ హలో నమస్తే, welcome.
Welcome back to our channel Priya Uday Stories.
ఈరోజు అయితే మల్లిక బర్త్డే. ఇది మల్లిక బర్త్డే బ్లాగ్. మీరు ఆల్రెడీ తమ్నేల్ అయితే చూసుంటారు. దగ్గరికి రావే, అది వాయిస్ వస్తుంది.
So Mallika birthday ఈరోజు. మేము బయటికి సర్ప్రైజ్ అంట వచ్చాము. సో ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్తారో ఏం చెప్పలేదు కానీ, సో ఎక్కడికి చూడాలి.
మాకేం చెప్పలేదు సర్ప్రైజ్ ఏంటనేది. ఇప్పుడు చూడాలి, అందరితో పాటు మేము కూడా చూడాలి.
ఎస్, చూద్దాం.
సో బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. సో మేబీ కారు కొంటున్నట్టున్నారు. సో ఇదైతే మహేంద్ర షోరూమ్, నిజాంపేట్ రోడ్. మా బుజ్జి తల్లి, మా బుజ్జి తల్లి చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ఉందో. గణేష్ నిన్నైతే వదలను. సో ఇదైతే మహేంద్ర నిజాంపేట్ రోడ్ కదా. మితాక్షి ఏమని చెప్తావా? మితాక్షి ప్లీజ్ చెప్పవా ప్లీజ్.
మా బాబాయ్ కార్ తీసుకుంటున్నాడండి.
సో ఇవే మా చిన్నాడపడుచు వాళ్ళ హస్బెండ్.
అందుకే మేము వచ్చామండి ఇక్కడికి. మా బ్రదర్ మా బ్రదర్ కార్ తీసుకుంటున్నాడండి.
సే హాయ్.
సో అందుకే ఇక్కడికి వచ్చామండి మేము.
సో మీకు తెలుసా ఇంతకు ముందే?
ఆ! తెలుసండి.
తెలుసా?
సో ఈ వ్లాగ్కి నాకు సంబంధం లేదండి, ఇది మా అక్క వ్లాగ్ అండి.
మల్లిక బర్త్డే వ్లాగ్ ఇది. ఆల్రెడీ మీరు ఆల్రెడీ థంబ్‌నెయిల్ చూసి ఉంటారు కదా.
ఆ, నా బర్త్డే అని చెప్పేసి అక్క ఈరోజు వ్లాగ్ చేస్తుంది అనమాట. సో నేను అక్కకి నేను ఒక నిమిత్త మాత్రురాల్ని మాత్రమే, నా మెయిన్ క్యారెక్టర్ ఇక్కడ ఏం లేదు.
ఉమ్. ఉమ్.
సో హార్ట్ ఇవ్వండి ఫస్ట్.
ఉమ్. ఉమ్.
సో ఇంకా మా అక్క నాకు ఈరోజు బర్త్డే గిఫ్ట్ కార్ ఇస్తుంది అనమాట. సో అందుకే ఇక్కడికి వచ్చినాం మేము.
అవునవును.
మా బావగారు నాకు బర్త్డే గిఫ్ట్ కార్ ప్రజెంట్ చేసింది.
నీ నీకు సెట్ అయితే నీకు సెట్.
మా బావ నాకు కార్ గిఫ్ట్ ఇవ్వాలంటే నేను ఎన్ని అవి చేయాలో.
నీ కూతురు కొడుకో పుడితే ఇస్తాం కదా మల్లిక మేము.
కారా
ఏదన్నా ఇస్తాం వాళ్ళ కోసం ఇవ్వమా?
సో అది కనీసం మాట వరుసకైనా ఇస్తామని అనట్లే వీళ్ళు.
మాట నీ కూతురు కొడుకు అయితే ఇస్తాం, మా కూతురు కొడుకులే ఎట్లన్నా ఇస్తాం. వాళ్ళకి ఎవరు కొనియాలి మరి?
నాది కొంచెం క్లిప్ లూజ్ అయింది,
అది అడ్జస్ట్ చేసుకుంటుంది పాపం, ఇక్కడే దొరికింది.
ఇయ్యలేదా డాడ్? తీసుకో.
కెమెరాని ఇలా యూజ్ చేసుకుంటుంది గాయస్ చూడండి. బాగున్నావు మరి.
ఆనంద్ అయితే ఇక్కడ కనబడ్డ ప్రతి కార్ని ఈ కారు ఈ కారు అని అందరినీ జనాల్ని మోసం చేసుకుంటూ వచ్చిండు.
అందరికి జనాల్ని మోసం చేస్తున్నాడు
తిప్పడం ఆగిందా?
నేనే
ఆనంద్ అంటే పోయినాయి.
నల్ల వస్తున్నాక తెల్లగా ఉండాలా కొంచెం అక్క కూడా తెల్ల వస్తుండే, ఇక్కడ పోయి నల్లనే వస్తున్నాక.
ఇటు రా మరి.
అక్క నీ పోనీ అక్క.
ఇక్కడ ఇక్కడ బి ఇక్కడ బి నల్లగా వస్తున్నా అంట.
ఏ ఏం కాదా?
ఇప్పుడు ఇప్పుడు తెల్ల వస్తా.
ఎందుకు నువ్వు ఎదురుగా
బయటికి నాకు ఆగ్రహం
చెప్పండి అక్క, నేనే మోసం చేసింది.
నువ్వే.
అందరికి ఈ కారు ఈ కారు అని చెప్పి.
అంకుల్ చూసిన అంకుల్ క్రియేటర్. చెప్పండి అక్క, నేనే నా మోసం.
సో మేమైతే ఇప్పుడు ఓపెన్ చేయడానికి అయితే వెళ్తున్నాం. తారు తారని నేను అనుకుంటున్నా. ఆ బ్యాగ్ నేను పట్టుకుంటా.
ఇది తీయండి ఫస్ట్, ఇవన్నీ తీయండి. అక్కడ తీసిన తర్వాత
Mummy say hi. How are you మామా? ఏడవకు మామా. మమ్మీ
నవ్వమ్మా, కొడుకు కారు కొంటే నవ్వుతలేవు. కొడుకు కారు కొంటే నవ్వునానే.
ఇలా రాండి ముందు.
నేను ఒక షార్ట్ ప్లాన్ చేసిన, బట్ ఇక్కడ నుంచి వస్తుంది వీడియో మనం వేరే ఇక్కడ తీసి పెడతాం. ఇప్పుడు మనకి ఇంకా షోరూమ్ దగ్గర పెడతాం కదా, బయటకి ఎండ అవుతుంది.
డెలివరీ బాయ్ కదా ఇదే, ఎవరు డిస్టర్బెన్స్ లేకుండా.
రీతు.
నవ్వండి, స్మైల్. కార్ నచ్చిందానే? బాగుందా? సూపర్ ఉంది కదా?
రండి రండి, కేక్ అంటే రెడీ చేద్దాం. ఏ నాన్న రండి. ఏమండి?
ఏ- ఏమని?
ఏమండి?
ఫస్ట్ టైమా?
ఆ, ఏమండి?
అబ్బా, ఏమన్నా రియాక్షన్?
ఆయన అసలు ఆయన కారు దాంట్లో పడితే ఈరోజు నా బర్త్డే.
అందుకే మైక్ నేను వాడుకుంటుండే కానీ ఈ మైక్ నేను ఈరోజు
ఉంది మైక్ నా దగ్గర. ఈరోజు నా బర్త్డే, ఈరోజే కార్ తీసుకున్నాను.
ఇక్కడైతే మల్లిక కేక్ కట్ చేస్తుంది. వాళ్ళే తెప్పించారు. సో హ్యాపీ బర్త్డే అని చెప్పి రాసి, అలానే కారు కొన్నందుకు కేక్ కూడా కట్ చేయాలి కదా, సో రెండు ఒకే దగ్గర జరిగిపోతున్నాయి. సో ఇక్కడ కట్ చేసి కేక్ కట్ చేసి అందరికీ పెడుతుంది మల్లిక.
గట్టిగా తీయి. బాగుంది నీకు ప్రేమ పెట్టు.
కార్ తీసుకున్న ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే కంపల్సరీ తీసుకోవాలి కదా. సో మేమందరం కలిసి ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసేసుకున్నాము. రీల్స్ కూడా చేసాము. దీని తర్వాత రీల్స్ కూడా వస్తాయి, ఒకసారి చూసేయండి. మా పొట్టోడైతే చూడండి ఇక్కడ ఫోటో దిగమంటే ఫోజు ఇవ్వమంటే ఎలా చేస్తున్నాడో, దాని మీద కూర్చోపెట్టేసరికి చాలా అంటే చాలా భయపడుతున్నాడు, ఎక్కడ పడిపోతాడని చెప్పేసి. ఇక్కడ మా బావ ఇంకా మల్లికనేమో ఇలా పెట్టు ఫోజ్ అలా పెట్టు అని చెప్తున్నారు.
బాయ్.
కార్.
అక్కకేమైంది? ఎందుకు చేయదు? చూసిరా నా ట్రైనింగ్ ఎట్లుందో చెప్పండి. Bye, very good. Okay Anand కానీ అక్క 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 ఆగక్క సుబ్బక్క నువ్వు పడతాను అక్క ప్లీజ్. ఇంకో ఇద్దరు రాగు. వెళ్ళు. అక్క అక్క అక్కేది? బాగున్నారు, బాగా సెట్ అయినారు. ఆహా పక్కన చూడలే నువ్వు, అన్ననుగా చూడాల్సింది.
కార్ తీసుకున్నాక అక్కడి నుంచి అయితే బయలుదేరి మేమైతే రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయాము.
సరేలే మరి. ఏమైంది మమ్మీ?
అలసిపోయినావా మల్లిక?
ఏం అలసిపోలేక, నేను ఏం చేసినా అలసిపోయినా.
అయిపోయిందా?
ఏం లేదు మన.
Congratulations Mallika.
Thank you అక్క, thank you. Shekhar అని ఒక్కటే మిస్ అయ్యిందని అదే ఉంది మనసులో, అంతే ఏం లేదు. ఇంకా ఏంటంటే ఇంకా అక్క మన కారు మనం కొనుక్కుంది, మనం ఎప్పుడైనా నడుపుకుంటాము.
అంతేనా? అవును, వాళ్ళు ఉన్నా.
ఆ మన వాళ్ళకి ఏంటంటే అరే మాకు ఇంత విలువ ఇచ్చిండ్రు, మాకు ఇంత వాల్యూ ఇచ్చి పిలిచి మాకు.
ఆకలిస్తుందా? మీరు అందరూ వెజ్ తింటారంటగా ఇప్పుడు?
ఏం లేదు, నాన్ వెజ్.
వెజ్జే కదా మీ అందరూ?
నాన్ వెజిటేరియన్స్.
You non వెజిటేరియన్స్ ఏ అంతేనా?
లేదు, అక్క అక్కే తింటుంది. ఎందుకంటే మా అక్క మూడు రోజులే తింటుంది కాబట్టి.
అంతే అంతే, కరెక్ట్.
అంతే అక్క. ఎందుకు అక్క మూడు రోజులు తినడానికి కారణం ఎట్లా?
ఏం లేదు నాన్న, కొంచెం భక్తి, దేవుడి కోసం మూడు రోజులు వదిలేసాను.
ఆ, ఆ, ఇంకా వీని కోసమా?
కాదు కాదు, వీడి కోసం అసలు కాదు.
సిద్ధన్న సిద్ధన్న ఏమంటున్నాడా?
ఎస్, సిద్ధన్న కోసమే, సిద్ధన్న కోసమే.
సిద్ధన్న కోసం మూడు రోజులే తింటుంది అక్క నాన్ వెజ్. ఇవాళ ఉందా అన్న షెడ్యూల్లో?
ఉంది, ట్యూస్డే ఉంది కదా,
వా లక్ అక్క. అదే అదే తింటా. కంగ్రాట్స్ అక్క, ఇవాళ నాన్ వెజ్ నీదే.
అంతేనా?
అక్క నాన్ వెజ్ చెయ్యాలి. ప్రియుత గణేష్ అంతా స్టార్ట్ చెయ్యి, అంకుల్తో నేను చెయ్యి.
ఈ మందు తాగుతాడు ఆనంద్. Which drink you order?
ఏ మీరెందుకు ఇక్కడ కూర్చున్నారా అంట.
వెజ్ అన్నా? ఓకే.
నువ్వు సడన్ గా
Pure
uncle uncle కనబడాలి కదా.
Pure non veg.
Yeah.
ఏది ఇష్టం?
ఇట్లా ఇట్లా అడుగుదాం.
ఫిష్.
సరే, అక్క అడుగుతుందా?
ఫిషా?
ఇప్పుడు తినేది
మటన్.
మటన్.
అన్ని ఇష్టమే మనకి.
చికెన్.
కాకపోతే స్పెషల్
నువ్వేది తింటే అది ఇష్టం అక్క.
తమ్ముడు, మీరు మీరు ప్యూర్ వెజ్ కదండి?
అంటే సమయం సందర్భాన్ని
అనుకున్న అబ్బా డైలాగ్ అదే కొడతాం తెలుసా నువ్వు. మీరు మీరండి హీరో గారు, మీరే అండి హీరో హీరో.
ఆ, మీరు ఇక్కడ ఎందుకు కూర్చున్నారు అనండి.
యూత్ అని ఇక్కడ కూర్చున్నారండి మీరు.
మీరు అట్లా మీరు ఇక్కడ ఎందుకు కూర్చున్నారు?
యూత్.
New youth.
Okay
Young sixteen years
ఇప్పుడే జాయిన్ అయ్యా.
ఓకే ఓకే లైక్ బాస్.
రాలే.
ఏం తింటున్నానా మితాక్షి?
చుక్కకి పాపడాలు ఒకటి ఉంటే చాలు.
ఏం తింటావు అక్క? వెజ్జా నాన్ వెజ్జా?
Non veg.
Pure veg కదా, అందుకే ఫేస్ అలా అయిపోయింది. అయ్యో, నువ్వు ఉపవాసం కదా మీరు? వండర్ఫుల్, గ్రేట్. అసలు నువ్వు అసలు చూడ ఫేస్ చూడు ఎట్లా అయిపోయింది.
మన వీడియోలో అక్క అడ్డొస్తుంది మరి, దొబ్బక్క అయితే కనబడతలేదు. హాయ్ చెప్పు అక్క, హాయ్ చెప్పండి అక్క. మస్తు బిజీ అయిపోయింది అక్క.
పులావ్ కూడా ఉంది, పులావ్ కూడా చెప్పు.
ఏది మంచి రెండిట్లో ఏది మంచిది అది
బిర్యానీ అయితే మంచిది.
చెప్పండి.
పాపడాలు ఉన్నాయా అమ్మ మీకు? అక్కడ ఉన్నాయా?
మా ఫుడ్ అయితే తినడం అయిపోయింది. తినడం అయిపోయాక హైదరాబాద్ గ్రాండ్ వాళ్ళైతే మల్లికకి కేక్ తెప్పించారు. అక్కడి నుంచి అతను హైదరాబాద్ గ్రాండ్ ఓనర్. యాక్చువల్గా గబ్బర్ అతనికి పర్సనల్ ట్రైనింగ్ ఇస్తాడు. సో అందుకే అంత క్లోజ్ వాళ్ళు. సో అందుకే అక్కడ కేక్ తెప్పించి కట్ చేపిస్తారు. అదే actual ice cream cake. So అందుకే మల్లిక అంత కుస్తీలు పడుతుంది, అందుకే పక్కన పట్టుకోవాల్సి వస్తుంది. అందుకే అంత కష్టపడి మరీ కట్ చేస్తుంది కేక్. కట్ చేసి అందరికీ పెట్టాక మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయాం. సో మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to my channel Priya Uday Stories. ఇంకా పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసేయండి. నేను ఏమైనా కొత్త వీడియోస్ పెట్టానంటే మీకైతే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంతకీ మీకు కార్ ఎలా అనిపించిందో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. మీకు నచ్చిందా లేదా కూడా చెప్పండి. And once again congratulations Mallika and Gabbar.